Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అందరికీ మొదటగా బిలేటెడ్గా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతం గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఆయన యొక్క జన్మ వృత్తాంతం ఏమిటి అంటే, ఒకసారి దేవలోకమునందు దేవేంద్రుడు కొలువు తీరి ఉన్నటువంటి సమయంలో పుంజిక స్థలాన్ని అప్సరస బృహస్పతి వద్దకు వెళ్ళి హాస్య ప్రసంగం అయితే చేస్తుందన్నమాట అండి. ఆ ప్ర ఆయన ఆమె చేసినటువంటి హాస్య ప్రసంగానికి కోపోద్రిక్తుడైనటువంటి బృహస్పతి ఆమెకి శాపం అయితే ఇస్తాడు. అది ఏమి అని అంటే, నువ్వు భూలోకమునందు వారణశ్రీగా జన్మిస్తూ జన్మిస్తావు అని చెప్పేసి శాపం అయితే ఇస్తాడండి. అంతటా ఆ పుంజిక స్థల తప్పిదాన్ని మన్నించమని చెప్పేసి, శాప విమోచనం కలిగించమని చెప్పేసి పరిపరి రకాలుగా బృహస్పతిని అయితే ప్రార్థిస్తుంది. దానికి బృహస్పతి సంతోషపడి, నీవు భూలోకమునందు హనుమంతునికి జన్మనిచ్చిన తర్వాత తిరిగి దేవలోకానికి రాగలవు అని చెప్పేసి అనుగ్రహిస్తాడనమాట. ఇది వచ్చేసి కంబరామాయణంలో ఉన్నటువంటి కంబరామాయణ గాథలో ఉన్నటువంటి వృత్తాంతం అనమాట అండి. ఈ శాపం కారణంగా పుంజిక స్థల భూలోకమునందు వానర స్త్రీగా అంజనాదేవిగా జ అంజనాగా జన్మిస్తుంది అనమాట. కేసరి అనే అందమైన వానరాన్ని ప్రేమించి వివాహం అయితే ఆడుతుంది. ఈమె పిల్లల కోసం అయితే శివుణ్ణి ప్రార్థిస్తుంది అనమాట. శివభక్తురాలు. కొన్నాళ్ళకి ఆమె గర్భం దాల్చడం జరుగుతుంది. శివాంశ సంభూతుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామికి తిరుమలలోని అంజనాద్రిపై అయితే జన్మనివ్వడం జరుగుతుందన్నమాట అండి. ఇదండి హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతము. మీకు ఈ వీడియో నచ్చి అర్థమైతే గనక నా లైక్ చేయండి, షేర్ చేయండి.